రుద్రాని కవి వాళ్ళ అమ్మ దగ్గరికి వచ్చి, నా ఫ్రెండ్ సౌజన్య ఉంది, తనకి ఒక కూతురు ఉంది, తనని కవికి ఇచ్చి పెళ్లి చేస్తే చాలా బాగుంటుంది వదిన అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కవి వాళ్ళమ్మ అయితే తన మాటలు అలా వింటూ ఉండిపోతుంది. నేను కవి గురించి మొత్తం చెప్పేశాను ఆవిడకి, ఆవిడకి ఇష్టమే, నువ్వు ఒక్కసారి ఆవిడతో మాట్లాడి చూడు, కవికి ఆ అమ్మాయికి పెళ్లి చేస్తే చాలా మంచిది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కవి వాళ్ళ అమ్మ అయితే అలా ఆలోచిస్తూ అయితే ఉండిపోతుంది. ఇంతలో అక్కడ అప్పు అయితే ఆ పెళ్ళి ఇష్టం లేక బయట వచ్చి నించొని ఉంటుంది. అది చూసిన కావ్య, స్వప్న వాళ్ళు ఆ ఇద్దరూ కలిసి అయితే అప్పు దగ్గరికి వస్తూ ఉంటారు. ఏంటి ఇది ఇంత డల్లగా ఉంది, పెళ్లి చూపులు అయిపోయిన తర్వాత ఎవరైనా హ్యాపీగా ఉండాలి కదా అని చెప్పేసి అయితే తన దగ్గరికి వచ్చి, ఏంటి ఇలా వచ్చేసావు అప్పు, నీకు ఈ పెళ్ళి ఇష్టం లేదా అని చెప్పేసి అయితే కావ్య అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అప్పు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి అక్క ఇలా అడుగుతుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కావ్య మాత్రం, ఏంటి అప్పు ఇంత డల్గా ఉన్నావు, అది పెళ్ళి చూపులు అయిపోయిన తర్వాత ఏ అమ్మాయి కూడా ఇంత డల్గా ఉండదు, తను ఎంతో సంతోషంగా ఉంటుంది, అంటే నీకు పెళ్ళి ఇష్టం లేదా ఏంటా అప్పు, నాకు నిజం చెప్పు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అప్పు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి, లేదక్క అదేమీ లేదు, నేను నార్మల్గానే ఉన్నానే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య అయితే, సరే అలాగైతే పర్వాలేదు, నీకు వచ్చిన పెళ్లి కొడుకు చాలా మంచివాడు, ఎంత బాగున్నాడో కదా, ఎంత మంచివాడో కదా అని చెప్పేసి అయితే అనుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. If you like this video please like, share and subscribe friends.